కాంచన వర్ణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆదవజ్ర హరు ధ్వజ విరాజే కాందే మోజ జనేవు సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సిహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే లాయ సజీవన లఖన శ్రీ రఘువీర హర శివుర లాయే. రామ రామ రామేతి రామే రామే మనోరమే నామయం రామ వరాననే రామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వర రామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ రామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ రామేతి రామే మనోరమే. ఆయ నమః. ఓం శ్రీరామదూతాయ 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 ఓం శ్రీరామదూతాయ ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం శ్రీదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సను
సార్వభౌమాయ మంగళం. ఇదే కాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినార్దనం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేయాంధ్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా జగముల దిశుల గౌల పరిపాలించే జనని అభయము కనికరమున కాపాడే జనని మనసే నీవసమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, నవ్వుల తలుపుల కన్నా జ్యోతుల కర్పూర హారతి, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీనిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి శ్రీక్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మంగళం సాయి మామకాభీష్టదాయ మంగళం లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక పూజితాయ మంగళం సాయి నాగలోక పూజితాయ మంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ స్వామి సాయినాథ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మంగళం సాయి మామకాభీష్టదాయ మంగళం భక్తవృందవందితాయ బ్రహ్మాస్వరూపాయ భక్తవృందవందితాయ బ్రహ్మాస్వరూపాయ ముక్తి మార్గబోధకాయ పుణ్యమంగళం సాయి ముక్తి మార్గాభీష్టదాయ సాయి మామకాభీష్టదాయ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈవేళ నూట ఇరవై ఏడవ కార్యక్రమాన్ని మన షిరిడి సాయిబాబా మందిరం శ్రీరామనగర్ రాజమహేంద్రవరంలో సత్సంగ సభ్యులందరి చేత శ్రీ హనుమాన్ చాలీసా, శ్రీరామ తారక నామం, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి జపించి అందరికీ కూడా యజ్ఞప్రసాదంగా శ్రీరాముల వారి చిత్రపటాన్ని అందించి అందరికీ కూడా తీర్థప్రసాదాలు అందించి కార్తీక దామోదరుని ఆశీస్సులతో, షిరిడి సాయినాథుని ఆశీస్సులతో, సీతారామాంజనేయుడి ఆశీస్సులతో అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సేకరణ వితరణ తరపు నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై గురుదేవా, జై జై గురుదేవా, జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
జై శ్రీరామ్,
శ్రీరామ్. హరి ఓం స్వస్తి.
అందరూ ఉండండి, ప్రసాదం ఉప్మా తీసుకుని ఎదురుగా అందరూ కూడా.
జై. ఇది వేసేసిన తర్వాత మీ అందరూ వేస్తున్నట్టుగా ఇది మా అమ్మగారు నాన్నగారు నాకు ఇచ్చిన జన్మ రాముడికే తప్ప నాకు సన్మానాలు ఏమి వద్దు, వారికే ఇది చెందుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, సాయినాథ్ మహారాజ్ కి జై శ్రీరామ్,
జై శ్రీరామ్ జై, జై శ్రీరామ్.
ఎప్పుడో అందరూ వచ్చింది, చాలా సంతోషం.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి రాజ్యమేలమని ధర్మ దేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చెలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలమాల కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామపాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామశాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని నాయకుడు తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక,
నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
ఇది రాముల వారి యజ్ఞోత్సవం అండి. మీలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసే శక్తిని ఇవ్వండి. మీ చేతిలోనే ఇవ్వాలి ఇది కూడా. అలాగే నాగమణి గారు, వారి శ్రీవారు మోహన్ ప్రసాద్ గారు, వారిద్దరికి భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సీతారామాంజనేయుడు సాయిబాబా ఆశీర్వదించాలని మూడు వందల పాటలు రాయించాడు రాముడు నా చేత.
ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి.
మీ అందరికీ అదొక్కటే నా గురించి చెప్పుకుంటున్నాను. సో కాబట్టి అవకాశం ఇచ్చిన అందరికీ సీతారామాంజనేయుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు.
మళ్ళీ
జై శ్రీరామ్. ఈ కార్యక్రమం చాలా బాగా, నేను ధవళేశ్వరం వెళ్ళాను, అక్కడ చూశాను, నాకు నచ్చి ఇక్కడ తీసుకొచ్చాను ఇవన్నీ. ఈ స్వామి గారి చేత ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది, అందరికీ చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్.
ధవళేశ్వరం నుంచి వచ్చినారు, బాగా చెప్పినారు. మీ కృతజ్ఞత మన్నించి అభిమానం అభిమానం చేస్తున్నాను.
గట్టిగా మాట్లాడాలి.
శుభమస్తు, శుభమస్తు.
చాలా బాగా చెప్పారండి గురువుగారు. చాలా బాగుంది కార్యక్రమం. ఎప్పుడు కూడా మనం ధర్మంగా జీవిస్తూ ఆ పరమాత్మ యొక్క నామస్మరణ చేస్తూ కాలాన్ని గడపడం అన్నది గొప్ప విశేషం. పరమాత్మకి దగ్గరగా ఉంటూ మనం ఈ జన్మతో మన జీవితంలో మోక్షాన్ని పొందాలని కోరుకుంటూ గురువుగారికి తెలియపరుస్తున్నానండి. జై శ్రీరామ్.
స్వామి, మీ వల్ల మాకు ఈ అద్భుతం జరిగింది. నోటితో పలికాము, విన్నాము, కళ్ళారా చూసాము, చాలా ఆనందించామండి. మనసుకి ఎంతో అద్భుతంగా ఉంది, మర్చిపోలేమయ్యా. చాలా సంతోషం.
జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధవళేశ్వరం నుంచి వచ్చిన గురువు గారు చాలా బాగా చెప్పారు. తెలియని విషయాలన్నీ తెలుసుకుంటాం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు శ్రీరామ్ నగర్లో ఉన్న సాయిబాబా మందిర్లో మనకి ధవళేశ్వరంలో ప్రోగ్రామ్ చేసిన వీరు వచ్చారండి. చాలా బాగా చెప్పారు. మాకు చాలా బాగా అద్భుతంగా చెప్పినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ ప్రోగ్రాం అందరికీ నచ్చింది, బాగానే ఉన్నది. ఎప్పుడైనా కూడా రావచ్చు, చూడవచ్చు, మేము ఆలకించవచ్చు. జై శ్రీరామ్.